జై శ్రీమన్నారాయణ. ప్రీతి జనించటం కోసమే భగవంతుని గురించి అధ్యయనం చేయాలి. ఎందుకు జ్ఞానం? భగవంతుని ఎడల ప్రీతి పుట్టడం కోసమే. రామచంద్రుని చూచి, నీ బాహువులు ఎంత ఎత్తుగా ఉన్నాయ్యా, మంచి గుండ్రంగా ఉన్నాయి, ఏనుగు తొండముల వలె ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి రామచంద్రుని బాహువులు. ఈ బాహువులు చూస్తే ఏ భూషణాలను పెట్టినా ఆభూషణాలకు అందాన్ని ఇచ్చేటువంటి బాహువులు. నీకు ఆ ఆనందం కలిగించేటందుకు పెడితే వాటిల్ని ధరించటం వల్ల ఆ ఆభరణాలకు అందం కలుగుతుంది. అటువంటి బాహువులు అన్ని భూషణములు ధరించుటకు అర్హమైన బాహువులు. ఎందుకయ్యా భూషణములు ధరించలేదు అని అడిగాడు ఆంజనేయ స్వామి రామచంద్రుని నాలుగు చేతులు చూడటం వల్ల.